హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Backbench Student ఫేమ్ నటి Archana Kavi తన ప్రియుడు రిక్ వర్గీస్ను సీక్రెట్గా రెండో పెళ్లి చేసుకుంది. ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిన ఈ వివాహానికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. dating app ద్వారా పరిచయం అయిన రిక్తో అర్చన ప్రేమలో పడింది. Backbench Student హీరోయిన్, ప్రముఖ నటి Archana Kavi పెళ్లి పీటలు ఎక్కింది. తన ప్రియుడు రిక్ వర్గీస్తో ఏడడుగులు వేసింది. ఇది అర్చనకు రెండో పెళ్లి అనే విషయానికి తెలిసిందే. కేవలం ఇరు కుటుంబ సభ్యులు, కొద్ది మంది సన్నిహితులు, ఇండస్ట్రీ వర్గాల మధ్య ఆమె పెళ్లి జరిగింది. అర్చన పెళ్లికి సంబంధించిన ఫోటోలను ప్రముఖ టీవీ హోస్ట్ Dhanya Varma తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేస్తూ విషెస్ తెలిపింది. దీంతో అర్చన పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా అర్చన కవికి ఇది రెండో పెళ్లి. గతంలో ఆమె ప్రముఖ హాస్య నటుడు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ Abish మాథ్యూని పెళ్లి చేసుకుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లైన వీరిద్దరికీ ఓ ఈవెంట్లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్తా ప్రేమగా మారడంతో 2016లో అబీష్ మాథ్యూతో ఆమె వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. కొంతకాలం అన్యోన్యంగా జీవించిన వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాపోవాలని నిర్ణయించుకున్నారు. దీంతో 2021లో విడాకులు తీసుకుని వైవాహిక జీవితానికి స్వస్తి పలికింది అర్చన. ఆ తర్వాత సింగిల్ జీవిస్తున్న అర్చనకు Rick Varghese ఓ డేటింగ్ యాప్లో పరిచయం అయ్యాడు. అతడితో కొంతకాలం చాటింగ్, పరిచయం తర్వాత ఈ ఏడాది అక్టోబర్లో మరోసారి పెళ్లి పీటలు ఎక్కింది. కాగా రిక్ తనకు డేటింగ్ యాప్లో పరిచయమైనట్టు అర్చనే స్వయంగా వెల్లడించింది. గతంలో ఓ టీవీలో షోలో రిక్తో తన ప్రేమ విషయాన్ని బయటపెట్టిన ఆమె అతడు డేటింగ్ యాప్లో పరిచయం అయినట్టు చెప్పిన సంగతి తెలిసిందే. కాగా మలయాళ నటి అయిన Archana Kavi Telugu Backbench Student చిత్రంతో తెలుగు తెరకు పరిచయం అయింది. ఇందులో సినిమాతో ఈ భామ మంచి గుర్తింపు పొందింది. నీలతామర అనే రీమేక్ చిత్రంతో ఆమె సినీరంగ ప్రవేశం చేసింది. అంతకు ముందు యూట్యూబర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఆమె టీవీ షోలు హోస్ట్ చేస్తూ బుల్లితెరపై అడుగుపెట్టింది. అదే టైంలో నీలతామరతో వెండితెరపై మెరిసిన ఆమె Mummy and Me, Best of Luck, Salt and Pepper, Mazhavillinattam Vaare, Aravan, Monai, Angane Aanai వంటి చిత్రాల్లో నటించింది. పెళ్లి, విడాకుల కారణం సినిమాలకు కాస్తా గ్యాప్ తీసుకున్న అర్చన ఇటీవల ఐడెంటిటీ చిత్రంతో రీఎంట్రీ ఇచ్చింది. టోవినో థామస్, త్రిష ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ సినిమాలో ఆమె కీ రోల్ పోషించింది. మొదటి పెళ్లి, విడాకుల తర్వాత అర్చన జీవితంలోకి Rick Varghese రావడంతో ఆమె మళ్లీ వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ అభిమానులు వారి సంతోషాన్ని పంచుకుంటున్నారు. ఈ వివాహం ప్రస్తుతం వార్తల్లో నిలిచింది.